కులానికి సంబంధించింది కాదు. ఇక్కడ చాలా బలమైన ధర్మం ఉంటుంది. మేము చిన్నప్పుడు పెరిగిపోతు పెరుగుతున్నప్పుడు రొట్టెల పండుగ ఉండేది మా స్కూల్ దగ్గరలోనే. మేము వెళ్ళి రొట్టెలు వదిలి చదువు రొట్టెలు ఉంటే చదువు బాగొస్తుందని చెప్పి. ఇలాంటి ఇలాంటి సమాజంలో మేము ఏ రోజున కూడా రాను రాను నా పరిస్థితులు చూస్తామని చాలా బాధ కలిగింది. నిజానికి మనకి మన హక్కుల్ని నేను ఎప్పుడు కూడా ముస్లిమ్స్ ప్రత్యేకమైన తెగలాగా, ఒక ప్రత్యేకమైన ఓట్ బ్యాంక్ లాగా, my minority అనే పదవే నాకు నచ్చదు. మిమ్మల్ని మైనారిటీ అంటే ఏంటి? ఈ దేశంలో మీరు అంతర్భాగం, మిమ్మల్ని మైనారిటీ అంటే ఏంటి? అలా మిమ్మల్ని మైనారిటీ అనాలంటే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ మైనారిటీలే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మిమ్మల్ని మైనారిటీలు, మీరు అందరూ సమూలమైన సమస్తంగా సమ సమూలంగా సంపూర్ణ మీకు హక్కు ఉంది మనకి ఈ దేశం మీద బతకడానికి. నేను చిన్నప్పుడు ఖాన్ అబ్దుల్ గఫూర్ ఖాన్ తాలూకు జీవిత చరిత్రను చదువుకున్నవాడిని, ఒక ఫ్రాంటియర్ గాంధీ అని తెలిపేవాడిని, తెలిసిన వ్యక్తిని. అలాగే స్వాతంత్రం మన అఖండ భారతదేశం ఇది. భారతదేశం అనేది లేదు, పాకిస్తాన్ ఇండియా కలిపిన భారతదేశం ఇది. విడిపోయిన తర్వాత మత మత ప్రాతిపదికన కారణాలు ఏదైనప్పటికీ, ఎవరు ఏ కుట్రలు చేసినప్పటికీ, ఎవరు ఎలాంటి వాదన తీసుకున్నప్పటికీ అక్కడ అక్కడ కొంతమంది వెళ్ళిపోయారు. కొన్ని లక్షల మంది ఏ దేశం విడిపోతున్నప్పుడు కూడా ఇన్ని లక్షల మంది, ఇన్ని మిలియన్స్ మంది చచ్చిపోలేదు. దాదాపు పది లక్షల మంది రెండు వైపులు నరికేసుకున్నారు. ఆ తర్వాత కూడా ఉత్తర భారతంలో ఉన్నంత ఒకలాంటి వివక్ష అంటామో దాన్ని ఏదన్నా చెప్పకండి, అంత ఉద్రిక్తత పని లేకపోతే దక్షిణ భారతదేశంలో ముస్లింల పట్ల ఉండదు. దయచేసి ఇది కూడా మనం అర్థం చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఇందాక మీరు అడుగుతున్నప్పుడు భారతీయ జనతా పార్టీ మీరు దోస్తీ కడుతున్నారు, ఎలా ఉంది అంటే, లాయర్ గారికి నేను చెప్పదలుచుకుంది ఇది మీరు ఒక్కరి ప్రశ్న కాదు, ఇది అందరి మనసుల్లో అందరి మధు మదిలో ఉన్న ప్రశ్న. భారతీయ జనతా పార్టీ అనేది హిందువుల పార్టీ కాదు, అది అది ఒక పొలిటికల్ పార్టీ. అది వాళ్ళు వాళ్ళు నిజంగా వాళ్ళు హిందువులకే ఉండుంటే, నిజంగా సంపూర్ణ హిందువులకే కానీ ఉండుంటే ఏ పార్టీ అయినా సరే మరి హిందువుల పక్షపాతం వహించాలంటే ఈరోజు రాష్ట్రాన్ని విభజించే వాళ్ళు కాదు. కాకినాడలో కూర్చొని మరి హిందువులందరూ ఒకటి అనుకుంటే మన రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా విభజించే వాళ్ళు కాదు. వాళ్ళు కొంతమంది అవకాశవాదమా ఏదన్నా వాదం అని చెప్పుకోండి, కులాల్ని, మతాన్ని, ప్రాంతాన్ని మరి ఏ ఏ వాదం తీసుకున్నారు? రెండు ప్రాంతాలుగా విడదీశారు భారతీయ జనతా పార్టీ. దానికి మద్దతు కాంగ్రెస్ పార్టీ కలిపింది. అలాగే ముఖ్యమంత్రి, నేను నాకు కష్టమైన సమాజ ఒక జనరేషన్ మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది, ఏ పార్టీ కూడా సంపూర్ణంగా కన్వీనియంట్గా మాట్లాడే వాళ్ళు తప్ప అవకాశవాదంతో బిహేవ్ చేసేవాళ్ళే తప్ప నేను అలాంటి వాటికి కాకుండా ఒక ఆబ్జెక్టివ్గా ఒక సమస్యను యథాతథంగా చూడటం ఎలా అర్థం చేసుకోవాలి. మనం చాలా స్ట్రైట్ అండ్ సింపుల్ ఏంటంటే భారత రాజ్యాంగం అందరికీ హక్కులు కల్పించబడి ఈ దేశంలో ప్రతి కులస్తుడు ప్రతి మతాన్ని పాటించేవాడు సమానమైన గౌరవం ఇవ్వాలి, సమానమైన హక్కులు ఇవ్వాలి. ఆ గౌరవాలు ఇవ్వ ఇవ్వకపోవడం వచ్చిన సమస్య. అలాగే మనందరం కూడా నాతో సహా అందరం హక్కుల గురించి అడుగుతాం, కానీ బాధ్యతల గురించి ఎవరు అడగం. నా ప్రవర్తన, నా బాధ్యత నాకు ఎలా, నేను నా దేశం పట్ల ఏంటి అని ఎవరు అడగం. ఎంతసేపు నా హక్కుల గురించి అడుగుతాం. ఇవన్నీ నేను ఎవరిని అడగలేదు. ముందు నా హక్కు ఏంటి, నా బాధ్యత ఏంటి నా దేశం కోసం అని చెప్పి నేనేం చేశానంటే మిగతా పార్టీలతోటి అందరిలాంటి దృష్టి కాకుండా కేవలం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేయడానికి ఏదో కొంతసేపు సచార్ కమిటీ అని ఇందాక మనోహర్ గారు మాట్లాడుతూ ఉంటే ఇది చాలా సెకండరీ పాయింట్. అది అది ఎట్లా ఉంది అంటే అది అది ఒక పార్లమెంట్లో మన అది అది సచార్ కమిటీ చేసినా చేయకపోయినా చేయాల్సిన బాధ్యత ఎనీ పొలిటికల్ పార్టీకి ఉంది. అంతేకాని సచార్ కమిటీ చెప్తేనే చేసా చేస్తామని కాదు. సచార్ కమిటీ చెప్పినా చెప్పకపోయినా జనసేన ఖచ్చితంగా ముస్లిం కమ్యూనిటీకి నిలబడి ఉండే, నిలబడుతుంది కూడా. మీకు నాకు ముస్లింలతోటి, నాకు ముస్లిం ఎందుకు వాడలేదు, నేను ఎప్పుడు కూడా కులాలని మతాలని సపరేట్ చేసి చూడలేను నాకు. కాకపోతే మనం చెప్పుకోవాలి కాబట్టి మన మతంతో కూడా నాకు చాలా బలమైన సంబంధాలు ఉన్నాయి, ప్రేమతో మమేకమై ఉన్నాను. ఎందుకు నేను ఉర్దూ నేర్చుకుంటానంటే మన దేశంలో దాదాపు పద్నాలుగు శాతం పైన జనాభా ఉండి